హరి ఓం. యాతే హ్యతిర్మీడుష్టమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వతస్మయక్ష్మయాయ పరిద్భుజః. భక్తుల కోర్కెలను తీర్చేవాడా ఓ శివ, నీ చేతిలోని కత్తి ధనస్సుల చేత నువ్వు మమ్మలను అన్ని రకముల ప్రమాదముల నుండి కాపాడుము. నమస్తే అస్త్వాయుధాయ నాతతాయ ధృష్ణవే ఉభాభ్యాముతతే నమో బాహుభ్యాం తవ ధన్వనే. పరమేశ్వర, చాపబడినదియు దిట్టతనము గలది అయిన నీ ఆయుధమైన బాణము కొరకు నమస్కారము. ఇంకా నీ రెండు చేతులకు నీ ధనస్సుకు నమస్కారం. శక్తి కలిగినప్పటికీ నీ బాణములు ఎవరికీ హాని చేయనివి చేయవద్దని ఈ మంత్రంలో అర్థం. పరితే ధన్వనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః అదో య ఇషుదంతవారే అస్మిన్న దేహితిం. ఓ పరమేశ్వర, నీ బాణము ప్రపంచములోని అన్ని వైపుల నుండి మా సమీపమునకు వచ్చినట్టు చేయవద్దు. ఇంకా నీ యొక్క అమ్ముల పొదిని మాకు దూరంగా ఉంచము. ఈ మొదటి అనువాకంలో ఉన్న వాటన్నిటినీ రుక్కులు అంటారు. ఇక్కడ మనము స్వామివారిని మీ యొక్క ఆయుధాలనే వాటిని మమ్మల్ని రక్షించడానికి వాడండి, అదేవిధంగా మీ యొక్క ఆయుధాలు మాపై ప్రయోగించే విధంగా మమ్మల్ని చెడు ద్వా మార్గాల్లో వెళ్లకుండా మమ్మల్ని రక్షించండి అని చెప్తుంది. మొదటి అనువాకం తర్వాత ఎప్పుడూ కూడాను మనం స్వామి యొక్క ప్రార్థన చేస్తాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మొదటి అనువాకము నమకంలో సమాప్తం.